అందరికీ నమస్కారం కూర్చోండి ముందుగా ఈ యొక్క విజయవాడ ఉత్సవ్కు ఇంత ఘనంగా కన్నుల విందుగా ఆహ్లాదకరంగా ఈ యొక్క కార్యక్రమాన్ని ఏర్పాటు చేసిన ఈ విజయవాడ ఉత్సవ్ కమిటీ చైర్మన్ అయిన మొత్తవరపు మురళీకృష్ణ గారికి అలాగే విజయవాడ పార్లమెంట్ శాసనసభ్యులు శుభనాథ్ గారికి అలియాస్ చెన్ని గారికి అలాగే మైలవరం శాసన శాసన సభ్యులు వసంత కృష్ణప్రసాద్ గారికి ఇక్కడికి విచ్చేసిన అనంతకోటి ఇది ఒక ఆధ్యాత్మికం అలాగే ఒక పర్యాటకం రెండు సమ్మిళితమైన ఒక మంచి ఒక సభకు ఎంత వైభవం తీసుకొచ్చిన విజయవాడ నడిబొడ్డును వెలిచిన ఇంద్రకీళ్ళది కనకదుర్గమ్మ ఆశీసుడితో ఈనాడు ఈ యొక్క కార్యక్రమాన్ని ఎంత విజయం చేయడానికి విచ్చేసిన తల్లి భక్తులందరూ కూడా నా హృదయపూర్వక ఆహ్వానం పలుకుతూ దేవీత్వ భక్తత్వే సర్వకార్య విధాయిని కలువి కార్య సిద్ధార్థము పాయజ్ఞత శృణుదేవి పరోక్షామే అని అధసప్త శ్లోకిలో దీంతో ప్రారంభమవుతుంది దేవిత్వం చూసే సర్వకార విధాయిని కలోహి కార్య కార్య సిద్ధాంత ముయత్నత శృణదేవి పరోక్షామి గుంజిక స్తోత్రమంతమేన ప్రభవిణ జన్ని చాప శుభ భవేద్ అటువంటి సర్వంగళ మంగ్ల శివే సర్వాధ సాధికే శరణే తైంబకే గౌరీ నారాయణి నమోస్తే సర్వబాధ ప్రశవరం త్రైలుక్య శైక్లేశ్వరి ఏమే త్వయ్య కార్యమస్మద్వైర్ వినాశనం అటువంటి ఆ ఇంద్రకాళ వెలిచిన ఆ దుర్గమ్మ ఆశీసులు అందరిపైన ఆవిడ కరుణా కటాక్ష వీక్షణాలు ప్రసరింపజేయాలని ప్రార్థిస్తూ మరి నాడు ఈ యొక్క శరణవ రాత్రులు సందర్భంగా మొన్ననే ఈ యొక్క ఇది సాంస్కృతిక వేదిక ఇంతకుముందు ఇది ఐదో సభ ఇప్పుడు జరిగేది అంటే ఇంతకుముందు పొన్నమి ఘాటు దగ్గర ప్రారంభించి ఈనాడు ఇక్కడ ఈ సాంస్కృతిక ఈ సాంస్కృతిక కార్యక్రమం అది పదకొండు రోజులు జరిగింది జరుగుతుంది ఇదే మనం నలభై ఆరు నెల నలభై ఆరు రోజులు ఈ యొక్క కార్యక్రమాన్ని ఏర్పాటు చేయడం జరిగింది ముందుగా మరి శరణవరాత్రులు అనగానే ముందు మనకి ఈ యొక్క శ్రీ లలిత తిరుపతి సుందరితో మొదలయ్యి దాని తర్వాత గౌరీ గౌరీమాత అయితేనేమి అలా ఈ చివరికి మహిషాసురు వర్దిని తో పూర్తవుతున్న కాబోతున్న ఈ యొక్క క్షేత్రానికి ఇవాళ ప్రతి సంవత్సరం ఎంతో వేల వేలాది మంది భక్తులు రావడం దీక్ష పోని ఇక్కడికి రావడం మహిషాసురు వర్దిని అయితేనేమి గాయత్రి మాత అయితేనేమి లేకపోతే అన్నపూర్ణం అయితేనేమి అలాగే కాచాయిని దేవి అలాగే మహాలక్ష్మి అయితేనేమి ఇవాళ మరి లలితా దేవి అయితేనేమి రేపు చండీదేవి అయితేనేమి తర్వాత దేవి దుర్గామాత అలాగే ఈ మహిషాసుర మరిదిని ఇలా ఈ పదకొండు రోజులు పదకొండు అవతారాల్లో ఆవిడని అలంకరించి జరుపుకుంటున్న ఈ యొక్క తరుణంలో అలాగే ఈ యొక్క రాష్ట్రం విజయవాడ వైబ్రంట్గా ఈనాడు ఇక్కడ ఈ యొక్క సాంస్కృతిక కార్యక్రమాన్ని ఇంత అద్భుతంగా ఏర్పాటు చేసేందుకు మంచిగా సంకల్ప బలియే ఉంటాం మనం చేసే మంచి పనైనా ఆ ప్రకృతి అలాగా దేవుళ్ళు అందరూ సహకరిస్తారని ఎంత అద్భుతంగా ఈ కార్యక్రమం ఈరోజు చూస్తున్నాం మనం ఎప్పటికప్పుడు ప్రతి వాళ్ళల్లో ఒక భయం ఎప్పుడెక్కడ వర్షం పడుతుంది ఎక్కడ ఏ ఏ ఆటంకం కలుగుతుంది ఈ కార్య కార్యక్రమానికి కానీ అటువంటిది ఆ దేవి కృప వల్ల అంత దిగ్విజయంగా విజయవంతంగా జరుగుతుంది ఈ కార్యక్రమం అంతే సంకల్ప బలియం అంటాను అలాగే చతుర్షష్ఠి కళలకు గానం చేయని మన భారతదేశం ఆ కళల వెలుగును ప్రపంచం నలుమూలలను ప్రసరిప చేసి మన దేశం చాన్ని చాప చాటి చెప్పడానికి దోహదపడిన ఎందరో మహానుభావులు పుట్టిన మన భారతదేశం నిజంగా కళాఖండ దేశం అని చెప్పుకొని గర్వపడాలి నిజమే మన దేశం గొప్పదే కళ గొప్పదే కళకి చావు లేదు అటువంటి కళలను పునరుద్ధరించడానికి నేటితనం వాళ్లకు తెలియజేయడానికి ఈనాడు వాళ్ళ కృష్ణా జిల్లాలో ఇక్కడ ఇక్కడ జరుపుకుంటున్నాం కానీ మన కృష్ణా జిల్లా నడి మన చుట్టుపక్కల చూస్తే మళ్ళీ కూచిపూడి ఉంది అలాగే ఈ మన ఈ బొమ్మల తోలు బొమ్మల ఆట తోలు బొమ్మల ఆటలకి అయితేనేమి అన్నింటికి ఎంతో ప్రసిద్ధమైన మన ఈ కృష్ణా జిల్లా అందున ఇక్కడ విజయవాడలో ఈ కార్యక్రమం జరుపుకోవడం అంటే ఇక్కడ ముఖ్య ముఖ్యంగా చెప్పారు సినిమాలు కూడా ఇది ఒక కేంద్ర బిందువు అని విజయవాడ ఆ రోజులు గుర్తొస్తాయి నేను అప్పుడు ముఖ్య కేంద్రంగా ఉంటూ ఇక్కడి నుంచి పంపిణీదారులు అయితేనేమి లేకపోతే సినిమా యాజమాన్యం వారైతేనేమి ఎంతో ఈ సినిమా పరిశ్రమలో ఎంతో ముఖ్యమైన పాత్రను పోషించి ఈ యొక్క సినిమా ఒక పరిశ్రమ అభివృద్ధి కోసం ఎంతో వాడు తోడ్పడ్డారు అలాగే నేను ఇక్కడ ఎన్నో ఉత్సవాల్లో అంటే దుర్గమ మాత జరిగిన ప్రతి ఈ యొక్క శర నవరాత్రుల్లో పాల్గొనడం అయితేనేమి వీటిలో అలాగే మానవసేబే అంటాం అలా ఈ బసవతర గండోబర్గా అండ్ క్యాన్సర్ హాస్పిటల్ రిజిస్టర్ ఇచ్చినట్ అయితేనేమి దాని ద్వారా ఎంతోమందికి ఈ యొక్క ఎంతో ఖర్చుతో కూడుకున్న వైద్యాన్ని వాళ్ళకి అంద అందుబాటులోకి తీసావడం అంత అంతర్జాతీయ ప్రమాణాలతో కూడిన వైద్యాన్ని వాడికి అందజేయడం అలాగే మొన్నే ఇక్కడ తుళ్ళూరులో కొత్త ఆసుపత్రికి ఇక్కడ కట్టబోతున్న ఆసుపత్రికి భూమి పూజ చేయడం జరిగింది త్వరలోనే త్వరగతులు అమ్మవారి ఆశీస్సులతో ఆసుపత్రిని కూడా పూర్తి చేసి పూర్తి చేసి ఆ యొక్క వైద్య సౌకర్యాన్ని మీ అందరు కూడా అందజేస్తామని ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ మరి వాళ్ళ అందరి చూపు మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంపైనే ఉంది ఎందుకంటే దానికి బ్రాండు చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు ఆయన నాయకత్వంలో తప్పకుండా త్వరగతిని అమ్మవారి ఆశీస్సులతో ఈ యొక్క రాష్ట్రం త్వరగతిన అభివృద్ధి చెంది ఎన్నో ఆటంకాలు ఉన్నాయి ఎన్నో ఈ యొక్క ఆర్థిక సమస్యలు ఉన్నాయి మనకి వాటి అన్నింటిని అధిగమించి రాష్ట్ర అభివృద్ధి కోసం ఇరవై నాలుగు గంటల్లో ఇరవై నాలుగు గంటలు పనిచేస్తున్నాడు ఆయన తప్పకుండా ఈ యొక్క ఆయనకున్న అనుభవ అనుభవంతో అయితేనేమి లేకపోతే ఆయనకున్న పరిజ్ఞానంతో అయితేనేమి ఈ యొక్క రాష్ట్రం త్వరగతి ముందడుగున మన భారతదేశపు పట్టణంలోనే సువర్ణాక్షలతో లెగింపబడిలా త్వరగత అభివృద్ధి చెందుతుంది అని సందర్భంగా తెలియజేసుకుంటూ మరొకసారి ఈ యొక్క మంచి కార్యక్రమానికి నన్ను ఆహ్వానించినందుకు కమిటీ చైర్మన్ మొత్తం వరకు గారికి మురళీకృష్ణ గారికి అలాగే మా పార్లమెంట్ శాసనసభ్యులు శివనాథ్ గారికి అయ్యా గారికి అలాగే ఇక్కడ మైనవరపు శాసనసభ్యులు ప్రసాద్ గారికి అందరికీ అలాగే ముఖ్యంగా ఈ సాంస్కృతిక కార్యక్రమంలో పాల్గొంటున్న నా తోటి కళాకారులు కూడా నా అభినందనలు తెలియజేసుకుంటూ నా కృతజ్ఞతలు తెలియజేసుకుంటూ నేను సెలవు తీసుకుంటున్నాను థ్యాంక్ యూ జై బాలయా బాబు గారికి మరొకసారి ప్రత్యేకమైన కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాము ఇవాళ